Akshara Sanketham తరపున అందరికీ స్వాగతం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మంచి ఆలోచనలతో మహాప్రయాణం. మంచి ఆలోచనలతో మొదలైన మన ప్రయాణం జీవితంలో తొలిమెట్టు. మన ఆలోచనలు మంచి ఆలోచనలు అయితే మనం చేసే పని అందరికీ నచ్చే మెచ్చే విధంగా ఉంటుంది. ఈ ఆలోచనలు మనల్ని సన్మార్గంలో నడిపిస్తాయనటంలో ఎటువంటి సందేహం లేదు. నడిచే క్రమంలో తప్పులను సరిచేసుకుంటూ నడవాలి కదా. నా తప్పులు ఉన్నాయి, సరి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నా. నాకు స్ఫూర్తి నాన్న. నాన్న చెప్పిన మాటలు నాకు గుర్తుకొస్తున్నాయి. మన మనసు శుద్ధంగా సానుకూలంగా ఉంటే మన జీవితానికి, సమాజానికి వ్యాప్తి పొందుతుంది. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చింది? చిన్న ఘటనను మీకు వివరిస్తాను. ఇంటి స్థలములో మాకు పెద్ద వేప చెట్టు ఉంది. తెల్లవారుజామునే అమ్మ ఇల్లు వాకిలి ఊడ్చేసేది. శీతాకాలంలో వేప చెట్టు ఆకులు విపరీతంగా రాలిపోయేవి. నాన్న ఆదివారం సాయంత్రం పూట ఖాళీ ఉంటేనే ఆ సమయంలో ఊడ్చేవారు. మీరెందుకులే అని అమ్మ చెప్పినా పర్వాలేదులే అని నాన్న అనేవారు. కుటుంబ వ్యవస్థ. మంచి కుటుంబం ఉంటే మన కుటుంబానికి, మన సమాజానికి గట్టి పునాది. తల్లిదండ్రులు, సోదరులు, భార్యాభర్తలు సఖ్యత ఉండాలి. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా ఎదుర్కొనే ధైర్యం ఉంటుంది. ఆ కుటుంబంలో ప్రేమ, సాంప్రదాయాల పట్ల గౌరవం ఉంటుంది. ప్రతి కుటుంబ సభ్యుడు మంచి పౌరుడిగా మారతాడు. ఇది మనల్ని, మన సాంప్రదాయాల్ని గౌరవించేలా చేస్తుంది. సంప్రదాయాలను గౌరవిద్దాం. భారతదేశం విభిన్న మతాల సమ్మేళనం. అన్ని మతాలను గౌరవిద్దాం.
హిందువులంగా మన సాంప్రదాయాలు, మన సంస్కృతి యొక్క మూలాలు పండుగలు. దీపావళి, దసరా, సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ ఈ పండుగలన్నీ మనందరినీ ఏకం చేస్తాయి. ఈ సాంప్రదాయాలను గౌరవిస్తూ మనం జీవిస్తుంటే మన నివాస ప్రాంతాలు, మన ప్రాంతాలు బాగుంటాయి. గ్రామాలు, పట్టణాలు శాంతియుతంగా, గ్రీన్గా, పచ్చదనంతో పరిశుభ్రంగా ఉంటాయి, శాంతియుతంగా మారతాయి. ఐక్యతతో దేశ ప్రగతి. మన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధువులతో, నివాస ప్రాంతాల వారితో సన్నిహితంగా ఉండాలి. పరస్పర సహకారం ఉంటుంది. మన నివాస ప్రాంతాల పట్ల పరిశుభ్రత, శ్రద్ధ పెరుగుతాయి కదా. సేవా సహకారం. మన నివాస ప్రాంతాల సమస్యలపై కృషితో మన ప్రాంతం మెరుగుపడుతుంది. మంచి ప్రభుత్వానికి మన సహకారం అవసరం. మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మొత్తం సమాజం బాగుంటుంది. సమాజంలో ఐక్యత, సేవాభావము, సమానత్వము, న్యాయం, సేవాభావన పెరుగుతాయి. ఒకరి దోషం మరొకరు సరిచేసుకుంటూ ముందుకెళ్తే, అందరూ ముందుకు సాగితే అది మన రాష్ట్రానికి దోహదపడుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన తెలుగురాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి. గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయం, పట్టణాలలో పరిశ్రమలు, విద్యలో పురోగతి చెందుతుంది. చివరగా మనందరం చేసిన ప్రయత్నాలతో మన దేశాభివృద్ధికి మార్గం సుగమ ప్రయాణం చేకూరుతుంది. మంచి ఆలోచనలతో మొదలైన ఈ ప్రయాణం మన భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తుంది. మనమంతా కలిసి ఈ మార్గంలో నడిచేందుకు సన్నద్ధమవుదామా? అక్షర సంకేతం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్లో పెట్టండి. మరిన్ని అప్డేట్ వీడియోలకై ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు. మరోసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.